చాలా హెవీ GSM అండి, చాలా ఎక్కువ బరువు ఉంటుంది. దీన్ని చూడండి, 1100కి రెండు ప్యాంట్లు ఇస్తానండి. Heavy GSM high quality jeans ప్యాంట్లు 1100కి రెండు. ప్యాంట్ అన్న తీసుకోండి, డబుల్ ప్యాకెట్ అన్న తీసుకోండి, checks, plain, whatever it may be. A shirt తీసుకున్నా సరే 1000కి 3 షర్ట్లు అండి. ఏది కలర్ పోదండి. ఒకవేళ కలర్ పోయిందంటే ఆ కలర్ పోయిన షర్ట్ తెస్తే ఆన్ the spot షర్ట్కి షర్ట్ ఇచ్చేస్తా. కోట బజార్లో ఏ షాప్ అతను కూడా ఈ మాట చెప్తాడో తెలియదు, కానీ నేను మాత్రం కలర్ పోతే షర్ట్కి షర్ట్ ఇచ్చేస్తా. అంటే నా చెప్పడం ఉద్దేశం ఏంటంటే మంచి క్వాలిటీ బట్టలే ఇస్తున్నానని నా ఉద్దేశం. ఫార్మల్ ఇది 1000కి 2 అండి మన దగ్గర.
క్వాలిటీ చూసారా మంచి క్వాలిటీలో.
1000కి 2 ఇస్తానండి. బండి పబ్లిక్ క్లాత్ ఇది, 1000కి 2 ఇస్తాను ఈ ఫార్మల్ ప్యాంట్లు. కాటన్ ప్యాంట్లు కూడా 1000కి 2 అండి. కార్గో ప్యాంట్లు కూడా 1000కి 2 ఇస్తానండి. హెవీగా ఉంటుంది కార్గో ప్యాంట్ కూడా, 1000కి 2 ఇస్తాను ఇలాంటి కార్గో ప్యాంట్లు.